ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ వెలుగు వెలిగిన పట్టు పరిశ్రమ ప్రస్తుతం కనుమరుగైంది. గత 5 ఏళ్లు పట్టు పరిశ్రమ రైతులకు రాయితీలు ఇవ్వక, శాఖాపరంగా ప్రోత్సాహకం లేక దివాలా తీసింది. కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక పట్టు పరిశ్రమలకు మళ్లీ పూర్వ వైభవం తీసుకొచ్చేలా కృషి చేయాలని రైతులు కోరుతున్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గతంలో పట్టు పరిశ్రమ వ్యవసాయ అనుబంధ కుటీర పరిశ్రమగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఏడాది పొడవునా ఉపాధి కల్పించే భాండాగారంగా ఈ పరిశ్రమకు పేరుండేది. గిరిజనులు పట్టణాలకు వలసపోకుండా ఎంతగానో ఉపయోగపడేది. ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు నూతన పద్ధతుల్లో షెడ్లు నిర్మించి మల్బరీ మొక్కలు పెంచి రైతులు పట్టు సాగు చేసేవారు. ఉమ్మడి జిల్లాలోని భీమడోలు, జీలుగుమిల్లి, కామవరపుకోట, బుట్టాయిగూడెం ప్రాంతాల్లో సాంకేతిక సేవా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఒక రైతు పట్టు సాగు చేస్తే సుమారు 10 మందికి ఉపాధి లభించేది. జగన్ ప్రభుత్వంలో పరిశ్రమకు ప్రోత్సాహకాలు, రాయితీలు రాకపోవడంతో పరిశ్రమ దివాలా తీసింది. 2018 వరకు అప్పటి ప్రభుత్వం ఎకరం మల్బరీ మొక్కల సాగుకు 3 ఏళ్ల పాటు ఉపాధి హామీ పథకం ద్వారా రాయితీలు అందించగా రైతులకు భారీగా లబ్ధి చేకూరింది. అలాగే ప్రతి కిలో పట్టు పురుగులకు 50 రూపాయల ప్రోత్సాహక రాయితీ వర్తించేది. వీటితో పాటు పట్టుగూళ్లు కొనుగోలు చేసేందుకు కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ వద్ద పట్టుగూళ్ల విక్రయ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మెట్ట, మన్యం ప్రాంతాల్లో పట్టు సాగు పూర్తిగా కనుమరుగైంది. 2014లో 360 ఎకరాల్లో ఉన్న పట్టు సాగు 2018 నాటికి 1320 ఎకరాలకు విస్తరించింది. 2019 నుంచి వైకాపా ప్రభుత్వం పట్టించుకోకపోవడం, రాయితీలు నిలిపివేయడం వల్ల ప్రస్తుతం మల్బరీ తోటలు మచ్చుకైనా కనిపించడం లేదు.
ముందు ఈ గత ప్రభుత్వము సరిగ్గా రైతుల్ని చూడక, పట్టించుకోక, వచ్చే రాయితీలా రాక, గిట్టుబాటు ధర లేకుండా ఉండడం వల్ల ఈ పట్టు పరిశ్రమ ఆపేస్తాం జరిగిందండి. ఒక 10 మంది కూలీలు ఉండేవాళ్ళు, ఉపాధి చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఆ ఉపాధి చెప్పడానికి కూడా ఇక్కడ రైతులు లేరు. కూలీలకి పని చెప్పడానికి కూడా రైతులు లేక కూలీలు, రైతులు వేరే చోట వెళ్ళి కూలి పని చేసే విధానంగా అవుతుంది. రాయితీలు అంటే మనకి గవర్నమెంట్ రూపంగానే వస్తాయండి, షెడ్లకి ఇస్తారు. గత ప్రభుత్వం వైసీపీ వచ్చిన కాడ నుండి రాయితీలు రావడం అయిపోయినాయి.
మేము పట్టు పరిశ్రమ కొనసాగిస్తున్నాం 5 ఏళ్ళ నుంచి. అయితే గత ప్రభుత్వం అనేది మాకు ప్రోత్సాహం లేక మేము దీన్ని నడపలేకపోతున్నాం. ఈ ప్రోత్సాహం లేక మేము చేయలేకపోతున్నాము. మార్కెటింగ్ అనేది డౌన్ అయిపోతుంది. దాన్ని కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్తే బాగుంటది మా లాంటి చిన్న కుటుంబం వాళ్ళకి.
22 క్లోజ్ అయిపోయిందండి. మాకైతే 6 లక్షలు పైన అయిందండి. కానీ దీనికి ఇప్పుడు ఇచ్చింది వాళ్ళు 3 లక్షలు అంత ఇచ్చారండి. అంత ఉంది. ఎన్ఆర్జీసీ వాళ్ళు ఇస్తారు అన్నారండి. అక్కడికి వెళ్ళామండి. వాళ్ళు అక్కడ వెళ్ళి అడిగేదాన్ని మీకు రావు, షెడ్డుకి సంబంధించి మీకు రావు అన్నారండి. షెడ్డుకి మీకు డబ్బులు రావు అన్నారండి. ఇప్పుడు వైఎస్ఆర్ అప్పుడు వాళ్ళదేనండి. అప్పుడు కూడా వాళ్ళదేనండి.
వాళ్ళు అమౌంట్ ఇస్తున్నారండి, కింద ఇవన్నీ వేసామండి, భీములు వేసామండి మూలన. డబ్బులు అయితే అప్పు తెచ్చామండి. డబ్బే కావాలండి ఇప్పుడు ఏదైనా చేయాలన్నా డబ్బే కావాలి, డబ్బు లేకుండా ఏం చేయలేమండి.
గతంలో పట్టు సాగులో ప్రతి దశలోనూ ఉద్యానవన శాఖ ద్వారా గిరిజనులకు వివిధ రకాల రాయితీలు అందుబాటులో ఉండేవి. వాటన్నింటినీ పునరుద్ధరించి పట్టు పరిశ్రమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.